పుట్టినప్పటి నుండి, ఎప్పటి నుండి? పుట్టినప్పటి నుండి అంటే పసిబిడ్డగా ఉన్నప్పటి నుండి, తల్లి గర్భములో నుండి బయటికి వచ్చింది మొదలుకొని, లేదా ఇలా కూడా చెప్పొచ్చు, తల్లి గర్భములో ఆ ఊపిరి పోయిన దినము మొదలుకొని, అంటే ఊపిరి ప్రారంభమైన దినము మొదలుకొని ఈ భూమి మీదకి వచ్చి చనిపోయే ఊపిరి మళ్ళీ పోయేంత వరకు మనిషి ఎవరట? లేక హృదయం ఎలాంటిదట? చెడ్డది. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎల్లప్పుడూ హృదయము చెడ్డది. ఏమండి, దానికి వయసుతో పని లేదు. చిన్న వయసులో చెడ్డదే, మధ్య వయసులో చెడ్డదే, వృద్ధాప్య వయసులో వయసులో కూడా చెడ్డదే. ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానం చేద్దాం.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు.
ఈ వాక్యం మనకేమి నేర్పిస్తుందంటే అండి, పుట్టినప్పటి నుండి చనిపోయేదాకా మన హృదయం చెడ్డదని బైబిల్ చెబుతుంది.